ప్రభువునందు ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక సందేశాన్ని ఈ దినం విందామా? ఈ వర్తమానం ద్వారా ఖచ్చితంగా దేవుని యొక్క కృప నీకు తోడై ఉండి నిన్ను దీవిస్తుందని నేను నమ్ముతున్నాను. నీవు కూడా నమ్ము. దేవుని వాక్యంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించును. యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగో వచనం. అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించును. గొర్రెల దొడ్డిలో నుంచి గొర్రెల్ని బయటికి పంపించటం అనేది ఆ గొర్రెలకి చాలా ఇబ్బందికరమైన, బాధాకరమైన విషయం. ఇలాంటి పని ఆ కాపరి కూడా చాలా అయిష్టంగా చేస్తాడు. ఆయన గొర్రెలమైన మనకి ఇది చాలా కష్టాలు తెచ్చిపెట్టే విషయమే, కానీ ఇది జరగక తప్పదు. ఎందుకంటే మనం నిజంగా వర్ధిల్లాలంటే, సంతోషంగా సౌకర్యంగా ఉండాలంటే ఎప్పుడూ గొర్రెల దొడ్లోనే ఉండిపోకూడదు. దొడ్డి ఖాళీ అయిపోవాలి. ఈ గొర్రెలు కొండ చర్యల్లో తిరగాలి. పనివాళ్ళు పంట నూర్చడానికి వెనకాడకూడదు. వెనకాడితే పండినటువంటి పంట పాడైపోతుంది. అందుకని మనము ఎదుర్కొనేటటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏమాత్రం నిరాశ నిరుత్సాహపడకూడదు. ఆయన నిన్ను బయటికి పంపిస్తుంటే లోపల ఉంటాననడం మంచిది కాదు. ప్రేమించే ఆయన చెయ్యి మనల్ని బయటికి తోలుతుందంటే అది మన మంచికే. ఆయన నామం పేరిట పచ్చిక బయల్లోకి, సెలయేళ్ల ఒడ్డుకి, పర్వత శిఖరాల పైకి వెళదాం రండి. మీకు ముందుగా ఆయన నడుస్తాడు. మన కోసం ఏ ఆపద కాచుకుని ఉందో అది ముందు ఆయన కంటబడుతుంది. విశ్వాసం గల హృదయానికి ముందు దారి తీస్తూ వెళుతున్న ప్రభు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాడు. కానీ అలా ఆయన మన ముందు లేనప్పుడు వెళ్ళడం ప్రమాదకరం. నేను వెళ్ళమని ఆయన ఆదేశించే అనుభవాలన్నిటిలోకి ఆయన ముందుగానే వెళ్ళి ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ధైర్యంగా ఉండాలి. నీ పాదాలకి ఆ దారులు నువ్వు భరించలేనంత బాధ కలిగిస్తాయనుకుంటే ఆయన నిన్ను వెళ్ళమని చెప్పడు కదా. ఎప్పుడో భవిష్యత్తులో ఏమవుతుందో అని ఆందోళన చెందడం, తర్వాత అడుగు ఎక్కడ వేయాలని కంగారు పడడం చాలా విచారకరమైన విషయం. దారిని మనమే నిర్ణయించుకోవాలని తాపత్రయం లేకపోవడం, రాబోయే కాలంలో మనం వహించబోయే బాధ్యత గురించిన చింత లేకపోవడం, ఇవన్నీ ధన్యకరమైన జీవితానికి ఉండే లక్షణాలు. అలాంటి గొర్రె తన కాపరి వెనక ఒక్కొక్క అడుగు వేస్తూ సాగిపోతుంది. రేపేం జరుగుతుందో తెలియదు. బ్రతుకుబాటలో వేకువింకా రాలేదు. నా నేత్రాలు గమ్యాన్ని ఇంకా చూడలేదు. నా ముందు ఆయన నడుస్తున్నాడు, అందుకు మాత్రం సందేహం లేదు. ప్రమాదాలు వస్తున్నాయి, భయాలు ఎదురవుతున్నాయి. జీవితంలో ఏం రాసిపెట్టి ఉందోనని మనసులో వణుకు పుట్టుకొస్తున్నది. కానీ నేను ఆయన వాణ్ణి. నా దారి ఏదైనా నా ముందు ఆయన వెళుతున్నాడు. జీవితంలో ఇక ఆనందాలేమీ లేవంటూ సందేహాలు మదిలో నీడలు పరుస్తున్నాయి. ఆయన వాక్కు తప్ప నన్ను బలపరిచేదేది?
ఆయన వెంబడిస్తున్నానన్న దానికంటే ధన్యకరమైన నిశ్చయత ఏది? నా ముందుగా ఆయన వెళుతున్నాడు, దీని మీదే నా మనసు నిలుపుకున్నాను. నా రక్షణకి అభయం ఇదే. నాకు ముందుగా ఆయన వెళుతున్నాడు, ఇక నాకంతా క్షేమమే. కాపరులు ఎప్పుడు గొర్రెల మందకి ముందుగానే నడుస్తారు. ఏదైనా మంద మీద దాడి చేయాలనుకుంటే అది ముందు కాపరిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనకి దేవుడే ముందుగా నడుస్తున్నాడు. మనకి రాబోయే రేపు అనే దానిలో దేవుడు ఇప్పుడే ఉన్నాడు. ఆ రేపటి గురించే మనుషులంతా దిగులు పెట్టుకుంటారు, కానీ దేవుడు మనకంటే ముందుగా అక్కడికి వెళ్ళాడు. ఆ రేపటి అనేది ముందు ఆయన్ని దాటుకోగలిగితేనే మన మీదకి రాగలిగేది. దేవుడు ప్రతి రేపటిలోనూ ఉన్నాడు. నేను ఈ రోజు కోసమే బ్రతుకుతాను. దారిలో ఉషోదయం నడిపింపు తప్పకుండా దొరుకుతుందన్న తపనతో ప్రతి బలహీనతని భరించే సత్తువ, ప్రతి దుఃఖాన్ని గెలిచేందుకు నిబ్బరము, వర్షించిన తర్వాత హర్షించే సూర్యరశ్మి ఆయన ఇస్తాడన్న నిత్య నిరీక్షణతో ఈ రోజు కోసమే బ్రతుకుతాను. కనుక దేవుని బిడ్డలారా, రేపటి గురించినటువంటి చింత దిగులు విడిచిపెట్టి మనల్ని ప్రధాన కాపరిగా ఉన్న ప్రభు ఏ ఏ ప్రదేశాల్లో నడిపించబోతున్నాడో, ఎక్కడెక్కడ విశ్రాంతి కలగజేయబోతున్నాడో జాగ్రత్తగా గమనిస్తూ ఆ కాపరిని వెంబడిస్తూ ఆయన అడుగు జాడల్లో మనం అడుగులు వేసుకుంటూ ముందుకు సాగిపోదాం. పరమపురికి చేరుకుందాం. దేవుడి అతి ధన్యత మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని విన్నటువంటి ప్రతి సహోదరుడిని సహోదరుని ఆధ్యాత్మికంగా బలపరచండి. నువ్వు మాకు కాపరిగా ఉంటే మేము అనుభవించే భద్రత ఎంతో గొప్పది గనుక ఎవరి జీవితాల్లో నిరాశ నిస్పృహలు లేకుండా సంపూర్ణ విశ్వాసంతో నీ మీద ఆనుకుని ముందుకు సాగే భాగ్యాన్ని దయచేయమని, నాయన రేపటిని గురించిన చింతను తీసివేయమని, ఎదుర్కోబోయే ప్రతి శ్రమలో నీవు ఇవ్వబోయేటటువంటి విజయాన్ని సొంతం చేసుకోనగలిగేటటువంటి శుభ నిరీక్షణతో వారిని ముందుకు నడిపించమని యేసు నామమున ఈ వర్తమానాన్ని విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.